రాష్ట్రంలో ఐదు వందల అరవై రెండు గ్రూప్ వన్ సర్వీసుల పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల జాబితాను టీజీపీఎస్సీ ప్రకటించింది. అభ్యర్థులు ఎంపిక చేసుకున్న పోస్టుల ప్రాధాన్య క్రమం, ప్రధాన పరీక్షల్లో వచ్చిన మార్కుల మెరిట్, రిజర్వేషన్, రోస్టర్ ఆధారంగా ఆయా పోస్టులకు ఎంపికైన వారి వివరాలు వెల్లడించింది. మొత్తం ఐదు వందల అరవై మూడు పోస్టుల్లో ఐదు వందల అరవై రెండు పోస్టులకు అభ్యర్థులను ఎంపిక చేసినట్లుగా టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం తెలిపారు. మరో ఒక పోస్టును న్యాయ వివాద నేపథ్యంలో విత్ హోల్డ్లో పెట్టినట్లుగా పేర్కొన్నారు. గ్రూప్ వన్లో టాప్ టెన్ ర్యాంకులు సాధించిన అభ్యర్థులు ఆర్డీఓ పోస్టులు ఎంపిక చేసుకున్నారని తెలిపారు. టాప్ టెన్ ర్యాంకులను వరుసగా లక్ష్మీ దీపిక, దాడి వెంకటరమణ, వంశీకృష్ణారెడ్డి, జిన్నా తేజస్విని, కృత్రిక, హర్షవర్ధన్, అనూష, నిఖిత, భవ్య, శ్రీకృష్ణ సాయి సాధించారన్నారు. తుది ఎంపికలు హైకోర్టు తుది తీర్పునకు లోబడి ఉంటాయని ప్రకటించారు.
ఇది నోటిఫికేషన్ వచ్చి zero two of twenty twenty four dated nineteen two twenty four. Number of vacancies five sixty three. Main exam twenty one twenty first October నుండి ట్వంటీ సెవెంత్ అక్టోబర్ వరకు జరిగింది. తర్వాత రెగ్యులర్ రిటన్ ఎగ్జామ్ ఇది. Five sixty two people result ఇప్పుడు ఇస్తున్నాం. ఒక పోస్ట్ హైకోర్టు ఆర్డర్స్ ప్రకారం అది రిజర్వ్లో పెట్టడం అంటే మెథడ్లో ఉంది. సో ఈ రకంగా ఈరోజు ఫైవ్ సిక్స్టీ టూ రిజల్ట్స్ మనం వాళ్ళ వాళ్ళ ఏ సర్వీస్ ఎంపికయ్యారో అవన్నీ కూడా వెబ్ నోట్లో పెడుతున్నాం. సో అందరి క్యాండిడేట్స్ చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత మా కమిషన్ మొత్తంగా కూడా చేసిన కృషి ఫలితంగా ఇంత త్వరగా మనం ఈ గ్రూప్ వన్ రిజల్ట్ ఇవ్వగలుగుతున్నాం. సో ఈ ఎగ్జామ్లో టాప్ టెన్ ర్యాంక్స్ వచ్చిన వాళ్ళు వాళ్ళ పేరు చదువుతాను. ఒకటి number one rank, first rank Lakshmi Deepika అనే అమ్మాయికి అమ్మాయి వచ్చింది. సెకండ్ దాడి వెంకటరమణ అనే అబ్బాయి, తర్వాత వంశీకృష్ణ.